అల్లు అర్జున్ అభిమానిగా మీ యొక్క అభిమాన నటుడి యొక్క గెటప్ని ఇంత అద్భుతంగా వేసుకొని వచ్చిన గెటప్ మీకు నచ్చిందా? అల్లు అర్జున్ ఫ్యానా మీరు? సినిమా బ్లాక్ బస్టర్ అవబోతుందా? అయిపోయిందా? అంతేనా? కంగ్రాచులేషన్స్. అందరికీ నమస్కారం. పుష్ప 2 సందర్భంగా ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం చేసి తన యొక్క గెటప్లతో మీ ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మీ ముందున్నాడు. గెటప్ ఎలా ఉందో వచ్చిన ప్రేక్షకుల్ని ఒకసారి ఎంక్వైరీ చేద్దాం. ఎలా ఉందండి గెటప్?
సేమ్ సినిమాలో పుష్ప ఎట్లా ఉన్నాడో అలాగే గెటప్ వేసుకుని వచ్చాడు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. అసలు పుష్పని చూసినట్టు ఉంది, అల్లు అర్జున్ చూసినట్టు ఉంది. సేమ్ హైట్, సేమ్ హైట్, ఎట్లా ఎలా పుష్పలో ఎలా ఉందో సేమ్ ఇంతే.
అతను 3 గంటల సేపు కష్టపడి వేసుకున్నటువంటి గెటప్ అండి. అతని కష్టం అతని గెటప్లో మీకు అర్థమై ఉంటుంది. ఇంకెవరన్నా మాట్లాడేవాళ్ళు ఉంటారు? పాస్వర్డ్
దాంట్లో ఇంకా
ఎలా ఉంది అడుగుతున్నా నువ్వు సినిమా
ఎలా ఉంది పుష్పలో గెటప్?
పుష్పలో గెటప్ వేసుకుని వచ్చాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అది
ఓకే ఓకే, మీకు హ్యాపీయే కదా?
తగ్గేదేలే.
పుష్ప ఫ్యాన్స్ కి మంచిగా ఎనర్జీ బూస్టింగ్ ఇచ్చినట్టు అంటారా?
ఏమి పుష్ప అద్భుతంగా క్యారెక్టర్ పాత్రలో జీవించలేదు, చాలా అద్భుతంగా ఉంది.
సినిమాకి వచ్చినందుకు మీకు 100% సంతోషమే కదా?
చాలా చాలా
చూడబోతున్న ఆనందం మీ కళ్ళల్లో కనపడుతుంది. మీరు కొద్దిసేపట్లో తెర మీద చూడాల్సిన పుష్పని తెర ముందే మీరు చూస్తున్న ఆనందం మీ కళ్ళల్లో కనపడుతుంది. దీని గురించి మీ అభిప్రాయం?
చాలా చాలా ఆనందం, చాలా మంచిగా ఉంది గెటప్. ఇలా ఫస్ట్ డే ఫస్ట్ షోకి మంచి ఉత్సాహం, ఫ్యాన్స్ కి మంచి గూస్ బంప్స్ ఇచ్చినట్టుంది.
సేమ్ గెటప్ ఉండేసరికి అసలు
సో ఇలాంటి ఇంకా ఎంకరేజ్ చేయాలి యాక్చువల్లీ. సో ఫస్ట్ డే fans కి మంచి ఎంకరేజింగ్ గా ఉంది. Nice, thanks.
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? చాలా బాగుంది, చాలా బాగుంది. చెప్పండి గెటప్.
మాకు లోపలికి రాగానే పుష్పం చూసినట్టుంది. మాకు ఇలాంటి అభిమానులు ఇంకా ఉండబట్టి పుష్ప ఈ రేంజ్లో ఇంత బాగా ఆడుతుంది.
సూపర్ అసలు, సూపర్ సూపర్ అన్న, సూపర్.
ఆ గెటప్ వేసుకోవడానికి ఎంత టైం పట్టిందో కానీ పుష్ప మాత్రం సేమ్.
సినిమా బ్లాక్ బస్టర్ కాబోతుంది. ఈ సినిమాలో ఆ గెటప్ మీరు 5 నిమిషాల్లో తెర ముందు చూస్తారు, కానీ అది తెర వెనకాల 3 గంటలు పట్టిందండి తనకి.
అవును
3 అవర్స్ అతనికి కష్టం.
ఎంత అభిమానం ఉంటే ఈ రకంగా సాధ్యమవుతుంది. వీళ్ళకి మరి ఈయనకి ఎంతో అభిమానం ఉండబట్టి ఈ రకంగా పుష్ప మాకు ముందే అల్లు అర్జున్ చూపెట్టిండు ఇక్కడ.
అవును, సేమ్ హైట్ కూడా అల్లు అర్జున్ హైటే.
ఏంటి మరి సినిమా బ్లాక్ బస్టర్ కాబోతుందా?
బొమ్మ బ్లాక్ బస్టర్ పడిపోయింది ఎప్పుడు రాత్రే, నిన్న నైట్ పడిపోయింది blockbuster.
Super hit. Night 9:30కే షో వేశారు రామడాయిస్ లో దీంట్లో బ్లాక్ బస్టర్.
మీరు పుష్ప సినిమాకి ఇట్లా రండి, ఇట్లా ఇట్లా రమ్మా. మీకు పుష్ప సినిమాకి ఫస్ట్ షో చూడటానికి వచ్చారు. సినిమాలో పుష్ప ఎలా ఉన్నాడో బయట ఎలా ఉన్నాడో మీ అభిప్రాయం చెప్పండి.
పుష్ప పుష్ప అల్లు అర్జున్ అల్లు అర్జునే సారే.
అంతేనా?
అసలు ఆయన నచ్చింది సార్.
గెటప్ నచ్చిందా? తెర ముందు చూడబోతున్న దృశ్యాన్ని మీకు తెర బయటే మీకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
ఇంతకంటే
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. Thank you so much sir. ముందే మాకు ఇలా ఒక గెటప్ చేయించినందుకు.
అల్లు అర్జున్ ఫ్యాన్సేనా మీరు? Thank you. మీ అభిమాన నటుడు అల్లు అర్జున్ గెటప్ వేసుకొని మీ కళ్ళ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి.
బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. సినిమా కూడా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
గురజాల ఆల్రెడీ అక్కడ సినిమా చూశాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నా.
ఓకే. తగ్గేదేలే.
తగ్గేదిలే.